పార్టీ మంచి అనుకుంటే తెలుగుదేశం పార్టీ కోటేసి మంచిగా గెలిపియండి. నీ కోటు వచ్చిందా కొత్తగా? నీకు కంగ్రాట్స్. ఫస్ట్ ఓటు మంచి వాళ్ళకి వేయండి.
ఫస్ట్ ఓటు సైకిల్ గుర్తుకే ఓటేయండి.
అది ఇది పెన్ను తీసుకో తీసుకో.
అభివృద్ధి చెందాలంటే రాష్ట్రం సైకిల్ గుర్తుకే ఓటేయండి సార్.
Thank you తమ్ముడు, best of luck.
ఫస్ట్ vote Cycle గుర్తుకే.
కొంత ఆలోచించుకొని మంచి జరగాలి కాబట్టి మంచి అభ్యర్థులు ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. అది రౌడీజం లేకుండా, గూండాయిజం లే నువ్వు అటు ఇవ్వు, నువ్వు ఇవ్వు నీ చేత్తో అమ్మ.
రాష్ట్రం బాగుపడాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి.
మంచి అభ్యర్థులను ఎన్నుకోండి మేడం, మేము చెప్పేంత టోళం కాదు, మీరు పెద్దవారు.
అభివృద్ధి జరగాలంటే సైకిల్ గుర్తు.
మంచి అభ్యర్థుల్ని మంచి తప్పకుండా మంచి చేయండి అమ్మ. ప్రజలు మా మంచి అభ్యర్థుల్ని ఎన్నుకోండి, మంచి అభ్యర్థుని ఎన్నుకోండి.
నా రానా రాంబాబన్న, మా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి అమ్మా.
అది
రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే.
ప్లస్ మీరు మోటివేట్ చేయడానికి ఏంది అంతే. దా బ్రదర్ దా ఇద్దాం. దర్శి ఎక్కడైతేనే సైకిల్ గుర్తుకేయండి, మంచి వాళ్ళకి వేయండి. అది ఎక్కడైతేనే దర్శి వీళ్ళ బా ప్రతి ఒక్కరూ మంచిగా మనం ఏ పార్టీ అయితే బాగుంటుంది, రౌడీజం లేకుండా అభివృద్ధి బాగుంటుందో ఆ పార్టీకి వేయండి.
ఏ ఊరు?
నమస్కారం. రైట్ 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 కావాల్సి గత నాలుగు రోజుల నుంచి ఏదైతే ఉదయం వాకింగ్ వాళ్ళతో కానీ పెద్దలతో కానీ టీ తాగే వాళ్ళతో అందరితో సంప్రదించుకొని పాంప్లెట్లు అటు చూ పాంప్లెట్లు కావచ్చు, పెన్నులు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, మిత్రబంధులు అందరం కలిసి సం సమిష్టిగా ఇస్తున్నాం. వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఈరోజు ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో మామిడిపాలెం దగ్గర ఇక్కడికి రావడం జరిగింది. ఇది కట్టింది కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఒక పెద్ద నాయకుడు ఉండేవాడు, ఆ టైంలో కట్టాము. ఇప్పుడు ఆయన వేరే పార్టీకి పోయాడు, అది ఇబ్బంది లేని విషయం. అంటే ఇక్కడ ఒంగోలులో ఏ ఒక్క అభివృద్ధి జరిగిందన్నా అది తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. అక్కడ రైల్వే బ్రిడ్జి కట్టినా, ఇది కట్టినా, సమ్మర్ స్టోరేజ్కి ఫ్లైఓవర్ కట్టినా, ఏది కట్టినా తెలుగుదేశం పార్టీ. అందుకని మీరు ఆలోచించండి ప్రజలారా, అభివృద్ధి సంక్షేమం ఎక్కడుంటే అక్కడ మనం గెలిపించుకోవాలి. రౌడీయిజం, గూండాయిజం, భూ కబ్జాలు వాళ్ళని తరిమి కొట్టాలి. కాబట్టి మేము ఎవరికి వేయాలని చెప్పము, ప్రజలంతా విఘ్నత గల్లోళ్ళు. మేమైతే కూటమి తరఫున ప్రచారం చేస్తున్నాం కాబట్టి దామచర్ల జనార్దన్ గారిని, అట్టానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఒకరికి రాష్ట్ర మంత్రి పదవి, ఒకరికి కేంద్ర సహాయ మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తున్నాం. ఇది జరగాలంటే మన ప్రజలు ఏం చేయాలి? ఆల్రెడీ ఎట్టాగా గెలుస్తున్నారు ఇద్దరు అభ్యర్థులు, వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తేనే ప్రభుత్వాలు గుర్తిస్తాయి. చంద్రబాబు కానీ మోడీ కానీ గుర్తిస్తాడు. ఏదో ఐదు వేలు పదివేలతో గెలిస్తే గుర్తిస్తారు. దాదాపు ముప్పై నలభై పైన వేలతో జనార్దన్ గారిని, అట్టా రెండు లక్షల పైన మాగుంటను కానీ గెలిపించగలిగితే పార్టీ పెద్దలు కూడా ఆలోచించి వాళ్ళకి మంచి న్యాయం చేస్తారు. మనందరికీ అభివృద్ధి పరంగా వాళ్ళు ముందుంటారు మంత్రి పదవిలోకి వస్తే. Thank you అనండాల్.